అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న chennakesavulu pagidipalli YouTube channel. నిన్న ఒక వీడియో అయితే చేశానండి, లైవ్ ఒక 1 అవర్ అయితే లైవ్ నడిచింది. ఆ లైవ్ మొత్తంగా చూసుకున్నట్టయితే మనకి బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ గురించి చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. గతంలో కూడా 2-3 వీడియోస్ అయితే చేశాను. దీనికి షార్ట్ అవుట్ చేయాలి అంటే, దీన్ని కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి అంటే కాస్త మీ వంతు సపోర్ట్ కావాలి. అండ్ ఇప్పుడు ఈ వీడియో కొంచెం కొంతమందికి ఎగెనిస్ట్గా చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో డిలీట్ అయిపోయేలోపే చూసేయండి. కంప్లీట్గా ఈ వీడియోలో కొంత ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నాను. మీకు గతంలో కూడా చెప్పాను, ఈ బ్యాంకింగ్ సెక్టార్ గురించి మొత్తం ఒకసారి చెప్తాను, ఎందుకు ఈ లీనియన్లో పెడుతున్నారు, అమౌంట్ హోల్డ్ చేస్తున్నారు అని చెప్పేసి. అండ్ ఎవరైనా సరే ఇటువంటి చిన్న ఛానల్స్కి మీ వంతు సహకారంగా సపోర్ట్ చేయాలి అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కింద ఉన్నటువంటి ఈ phonepay కానీ లేదా QR code కానీ మీ వంతు సహకారాన్ని అయితే అందించండి. దాని ద్వారా కాస్త మేము పోరాటానికి మాకు ఏదైతే ఈ ఎక్స్పెండిచర్స్ ఉన్నాయో, ఇప్పుడు మనం ఒక కేసు పుటప్ చేయాలి అన్నా, లేదా ఏదన్నా ఒక లాయర్ని పెట్టుకోవాలన్నా, లాయర్తో మాట్లాడాలన్నా కానీ అది చాలా ఆర్థిక భారం మీద కూడుకుని ఉంటుంది. కాబట్టి కాస్త మీ వంతు అనేది సపోర్ట్ చేయండి. దానికి తగ్గట్టుగా మనం అంతగా రెండింతలుగా పనిచేసి ముందుకైతే వెళ్దాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే ఏ పని చేయాలన్నా కానీ ఈ రోజుల్లో డబ్బు లేనిదే అసలు ఏ పని అవ్వట్లేదు. డబ్బు చాలా ప్రాధాన్యత అంటే డబ్బుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాస్త మీ వంతు సహకారం చేస్తే ఏదైనా పని చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. ఇంకొంచెం టీంని ఎఫోర్డ్ చేయడానికి కూడా ఒక అవకాశం అయితే ఉంటుందన్నమాట. సరే, పార్ట్ పక్కన పెట్టేస్తే ఈ రోజు కనుక మనం చూసుకున్నట్టయితే బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజింగ్ అనేది దేశవ్యాప్తంగా ఏదో ఒక స్టేట్కి సంబంధించింది కాదండి. తెలంగాణకో లేక ఆంధ్రాకో లేక తమిళనాడుకో సంబంధించింది కాదు. దేశవ్యాప్తంగా ఈ అకౌంట్స్ ఫ్రీజ్ అనేది జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఈ అకౌంట్స్ ఫ్రీజ్ అవుతున్నాయి. ఈ అకౌంట్స్ ఎవరు ఫ్రీజ్ చేస్తున్నారు? ఈ అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ చేసే వాళ్ళు సైబర్ క్రైమ్ వాళ్ళే. వాళ్ళు అన్నా ఏంటి ఏమీ లేకుండా ఏదో ఫ్రీజ్ చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర కంప్లైంట్స్ ఉన్నాయి, ఎఫ్ఐఆర్ ఫైల్స్ అయినాయి. ఆ ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకొని మన అకౌంట్స్లో అమౌంట్ని లీనియర్లో పెడుతున్నారు. అసలు ముఖ్యంగా ఈ అమౌంట్స్ వేటిల్లోంచి లీనియర్ పడుతుందంటే, ఎవరైతే బెట్టింగ్ యాప్స్లో గెలుచుకున్నారో, ఎవరైతే ఫ్రాడ్ లోన్ యాప్స్ నుంచి అమౌంట్ తీసుకున్నారో, లైక్ 7 days apps అని, 15 days apps అని, ఎగ్జాంపుల్ చెప్పాలంటే హోప్ ఫండ్ అని, లేకపోతే లోన్ మిత్ర అని, ఇటువంటి ఫేక్ అప్లికేషన్ లోన్ తీసుకున్న వాళ్ళకి, అలాగే బెట్టింగ్ యాప్స్ ఆడే వాళ్ళకి మాత్రమే ఈ అమౌంట్స్ అనేవి హోల్డ్లో పడుతున్నాయి. బెట్టింగ్ యాప్స్ ఆడినంత మాత్రాన అకౌంట్ హోల్డ్ పడదండి. బెట్టింగ్ యాప్ నుంచి ఏదైనా మీరు అమౌంట్ కనుక గెలుచుకున్నట్టయితే ఆ అమౌంట్ వేరే అన్నోన్ సోర్స్ నుంచి వచ్చి ఆ అమౌంట్ మీద ఎఫ్ఐఆర్ కనుక ఫైల్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ అకౌంట్లో ఆ అమౌంట్ అనేది లీనియన్ పెడతారు.
లేయర్ 1 are 2 ఉంటే మాత్రం, లేయర్ 1 కానీ 2 కానీ ఉంటే మీ అకౌంట్ కంప్లీట్గా డెబిట్ ఫ్రీజ్ కూడా చేస్తారు. మీరు దాంట్లో ఉన్నటువంటి సొమ్ముని ఏ విధంగా వాడుకోలేరు. ఫర్ ఎగ్జాంపుల్, మీ అకౌంట్లో 1,00,000 రూపాయలు ఉంది. లేయర్ 2లో కనుక మీ అకౌంట్లో 1000 రూపాయలు పడ్డా మిగిలిన 1 ల్యాక్ని మీరు వాడలేరు. మీరు ఆ 1 ల్యాక్ కనుక వాడాలి అంటే చచ్చినట్టు ఏ స్టేషన్లో అయితే కంప్లైంట్ పడిందో అది ఎక్కడైనా పడినా ఉంటే ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ఒక అకౌంట్ నెంబర్ ఇస్తారు. ఎవరైతే కంప్లైంటర్ ఉన్నారో కంప్లైంటర్ అకౌంట్ నెంబర్ ఇస్తారు. ఆ అకౌంట్కి అమౌంట్ పే చేసి ఆ స్క్రీన్ షాట్, ఒక లెటరు, మీ ఆధార్ కార్డు జోడించి, లెటర్ అంటే ఏం లేదండి, అయ్యా సో అండ్ సో నాకు పలానా సోర్స్ నుంచి అమౌంట్ పడింది, అది నేను రిటర్న్ పే చేస్తాను, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా నేను అటాచ్ చేయడం జరిగింది అని చెప్పేసి ఒక లెటర్ రాసి, దయచేసి అన్ఫ్రీజ్ చేయగలరని చెప్పేసి రాసి ఆ సదరు ఎస్హెచ్ఓ గారికి కనుక ఆ లెటర్ సబ్మిట్ చేస్తే మీ అకౌంట్ అనేది 1 or 2 డేస్లో, వితిన్ 1 or 2 డేస్లో అన్ఫ్రీజ్ అయిపోతుంది. తర్వాత మీరు యథా రాజా తథా ప్రజాగా మీరు అమౌంట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఉన్న మేజర్ ఇబ్బంది ఏంటంటే చాలామంది పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారులే, కానీ సదరు డిపార్ట్మెంట్ పర్సన్స్ అయితే కొన్ని చోట్ల అవైలబిలిటీలో ఉండట్లేదు, కాల్స్ చేసినా ఎత్తట్లేదు, మెయిల్స్కి రెస్పాండ్ అవ్వట్లేదు. ఇది ఎక్కువగా ఎదురవుతున్నటువంటి సమస్య. ఇది చాలా చాలా దారుణంగా ఉంది. ఈ మధ్యకాలంలో జూబ్లీహిల్స్లో కూడా ఒక కేసు ఫైల్ అయింది, అది మన దగ్గరికి వచ్చింది. ఆ కేసు ఫైల్ అయిన తాలూకు ఒక 500 రూపాయలు మనకు తెలిసిన ఒక వ్యక్తికి 500 రూపాయలు అతనికి అకౌంట్లో హోల్డ్లో పడింది. అది లేయర్ 2లో పడింది. నా అకౌంట్ 16,000 17,000 ఉంటే అవి కూడా వాడుకోవడానికి యూజ్ లేకుండా అయిపోయింది. అది కూడా వాళ్ళ మిస్సెస్ అకౌంట్ పెట్టాడంట, ఏదో ఒక 500 గెలిచాడంట, టక్కన వాళ్ళ మిస్సెస్ అకౌంట్ యూజ్ చేశాడు, దాంట్లో పడ్డాయి. ఇప్పుడు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం ఉపయోగం అన్నట్లు అతని పరిస్థితి అయితే అయిపోతుంది. ఇప్పుడు నేను దీనికి ఎందుకు డిపార్ట్మెంట్కి ఎగెనిస్ట్గా వీడియో చేయాల్సి వస్తుందని చెప్తున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనే ఉన్నా, నా అకౌంట్లో నుంచి సదరు 1,00,000 రూపాయలు ఒక వ్యక్తి కొట్టేశాడు. ఆ వ్యక్తి వేరే వాళ్ళకి ఆ అమౌంట్ని 10 అంటే 10 రకాలుగా స్ప్లిట్ చేసి, ఒకడు బెట్టింగ్ యాప్లో గెలుచుకొని ఉండొచ్చు, ఒకడు ఒక లోన్ యాప్లో డబ్బులు తీసుకొని ఉండొచ్చు. ఇట్లా ఆ 1,00,000 రూపాయలు స్ప్లిట్ చేసి కొంతమంది అకౌంట్స్లోకి వేస్తున్నారు. ఈ 1,00,000 రూపాయలు పోయినాయి అని చెప్పేసి నేను సదరు సైబర్ క్రైమ్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. ఈ 1,00,000 రూపాయలు ఏ విధంగా ఏ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అయింది, అక్కడ నుంచి ఏ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అయింది, అక్కడ నుంచి ఏ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అయినాయి, ఇట్లా 9 లేయర్ల కింద డివైడ్ చేసి ఆ 9 లేయర్ల కింద ఈ అకౌంట్ మొత్తాన్ని, అమౌంట్ మొత్తాన్ని ఫ్రీజ్ చేస్తున్నారు. I mean లీనియర్లో పెడుతున్నారు. అదే లేయర్ 1 లేయర్ 2 కనుక ఉంటే వాళ్ళ అకౌంట్స్ని కంప్లీట్గా డెబిట్ ఫ్రీజ్ చేస్తున్నారు. డెబిట్ ఫ్రీజ్ మీన్స్ మీరు ఆ అకౌంట్స్లో నుంచి అమౌంట్ విత్డ్రా చేయలేరు, వాడను లేరు. ఇది మేజర్గా జరిగేటువంటి ప్రాబ్లం.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పోయిన ఇక్కడ ఎవరైతే మెయిన్ స్కామర్ ఎవడైతే ఉన్నాడో, వాడు సేఫ్గా ఉంటున్నాడు ఇప్పుడు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర నుంచి 1 లక్ష రూపాయలు స్కామర్ కొట్టేశాడు. ఆ స్కామర్ ఆ 1,00,000 రూపాయలు ఒక 10 మందికి పంపించాడు. ఏంటి వాళ్ళకి రావాల్సిన అమౌంట్, లేకపోతే ఒక లోన్ యాప్లో నుంచి ఒక లోన్ యాప్లో 10-10 వేలు కింద 10 మందికి పంపించాడు. వాళ్ళు ఏం చేస్తారు, విత్ ఇన్ 1 వీక్లోనే 15,000 20,000 కట్టాల్సి వస్తుంది వాళ్ళు. ఆ 15,000 20,000 వీళ్ళు కట్టేస్తారు. ఎవడైతే స్కామర్కి ఉన్నాయో ఆ స్కామర్కి మళ్ళీ డబ్బులు వెళ్ళిపోతాయి. నేను కంప్లైంట్ ఇచ్చింది ఈ ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో, ఎవరైతే ఈ 10,000 10,000 వచ్చినాయో వాళ్ళు ఈ రకంగా డబ్బులు పోగొట్టుకోవాల్సి వస్తుంది. అట్ the same time అవి రిటర్న్ కట్టేటప్పుడు ఆ రకంగా కూడా అధిక వడ్డీతో డబ్బులు కట్టాల్సిన దౌర్భాగ్యం అయితే ఏర్పడుతుంది. ఈ విధంగా ప్రాబ్లమ్స్ అనేది రోజు రోజుకి పెరుగుతున్నాయి. నేను డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీరు ఫ్రీజ్ చేస్తే 1 or 2 layers, ఒకవేళ భాగస్వామి ఉందనుకోండి, సెకండ్ లేయర్ వరకు ఫ్రీజ్ చేయండి. ఆ అకౌంట్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నా వాళ్ళు పట్టుకోండి, వాళ్ళు పట్టుకొని వాళ్ళ మీద ఒక సరైన యాక్షన్ అనేది తీసుకోండి. అంతేగాని మీరు ఇట్లా 9 లేయర్లకి 10 లేయర్లకి కనుక మీరు హోల్డ్ చేసుకుంటా పోతే ఇక్కడ చాలామంది సామాన్యులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చాలామంది సామాన్యులు ఎవరంటే ఈ 7 days యాప్స్లోనూ బెట్టింగ్ యాప్స్లోనూ వేలు పెట్టి తెలిసి తెలియక వాటిని యూజ్ చేసే వాళ్ళు కొన్ని లక్షల మంది ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ లేయర్ 1 లేయర్ 2 వీళ్ళ వరకే ఫ్రీజ్ చేయండి, వీళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకోండి. ఆ లేయర్ 2 వాడిని కూడా అతనికి ఎక్కడి నుంచి వచ్చినాయో కంప్లీట్ సోర్స్ అనేది తీసుకొని అతని దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడానికి, అతను ఒకవేళ లేయర్ 2లో కూడా పడుతున్నాయండి బెట్టింగ్ యాప్స్ నుంచి వచ్చే అమౌంట్ లేయర్ 2లోనే పడుతున్నాయి ఎక్కువగా. లేయర్ 2 అని కూడా మేజర్గా వాడిని ముద్దాయి కింద చూడకూడదు. వాస్తవంగా చెప్పాలంటే అతని వైపు కనుక కన్సిడర్ ఉంది, అతని వైపు కనుక న్యాయం ఉంది, అతను కంప్లీట్గా ఎవిడెన్స్ చూపించగలుగుతున్నాడు అంటే మాత్రం అతను కూడా వదిలేయాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉందండి. ఎవరైతే మెయిన్ విక్టిమ్ లేయర్ 1 ఉన్నాడో, ఏంటంటే లేయర్ 1 పట్టుకోవడానికి వీళ్ళకి అవ్వట్లేదు. బ్యాంక్ అకౌంట్స్ వాళ్ళు యూజ్ చేసే బ్యాంక్ అకౌంట్స్ వచ్చే rented bank accounts. Rented bank accounts అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా చెప్పాలి, ఇప్పుడు ఊళ్ళల్లో పని చేసుకునే వాళ్ళు ఉంటారు. అలా వాళ్ళ పేరు మీద బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసి వాళ్ళకి రోజుకు ఒక 500 లేకపోతే 1000 రూపాయలు ఇచ్చి ఆ బ్యాంక్ అకౌంట్స్ సంబంధించిన మొత్తం ATM card, pin number, phone number కూడా వీళ్ళని పెట్టుకొని మొత్తం ట్రాన్సాక్షన్ మొత్తం వీళ్ళే చేస్తుంటారు. ఆ బ్యాంక్ అకౌంట్ ఒక 10 రోజులు వాడతారు, 11 రోజులు మళ్ళీ కొత్త అకౌంట్. సమ్ కేసెస్ కింద జనరేట్ అవుతున్నాయి అంటే ఆ బ్యాంక్ అకౌంట్ వదిలేస్తారు, మళ్ళీ ఇంకొక బ్యాంక్ అకౌంట్ పట్టుకుంటారు. అట్లా చాలా బ్యాంక్ అకౌంట్స్, అసలు ఎన్ని కోకొల్లల బ్యాంక్ అకౌంట్స్ అంటే అన్ని కోకొల్లల బ్యాంక్ అకౌంట్. అండ్ ఇంకొకటి, ఈ స్కామర్స్ ఈ మధ్యకాలంలో చూస్తుంటే కరెంట్ అకౌంట్స్ ఎక్కువ ఓపెన్ చేస్తున్నారు. ఏదో ఒక షాపుల పేరు మీద, లేకపోతే ఏదో ఒక ఇంతకుముందు చూసాం శ్రీ దుర్గా ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి, లేకపోతే మల్లేశ్వరి ఎంటర్ప్రైజెస్ అని చెప్పి ఇట్లా ఒక షాపుల పేరు మీద కరెంట్ అకౌంట్స్ ఓపెన్ చేసి వాటి నుంచి కూడా ట్రాన్సాక్షన్స్ అనేది ఎక్కువగా చేస్తారు. అటువంటి వాళ్ళని ఫైండ్ అవుట్ చేయండి, అటువంటి వాళ్ళ మీద మీ కొరడా జులిపించండి. అంతేకాని ఈ సామాన్యులే ఎక్కువగా బలవుతున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ 9 మందిలో ఆడు ఇటు అకౌంట్ అన్ఫ్రీజ్ చేసుకోవాలంటే ఈ డబ్బులు కట్టాలి, అతనికి వచ్చిన లోన్ అమౌంట్ ఇంట్రెస్ట్ వేసి కట్టాలి. చాలా దారుణంగా మోసపోతున్నారు. అదే బెట్టింగ్ యాప్ విషయంలో చూసుకుంటే వాడు పోగొట్టుకునే 1 లక్ష 2 లక్షలు ఉంటాయి, అవి ఏం వెనక రావు. కానీ వీడికి వచ్చిన 10,000 మీద కేసు పడుతుంది. అసలు ఆ రకంగా కూడా చాలామంది మన వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఇది డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తుంచుకొని కాస్త వీళ్ళకి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేయండి. బెట్టింగ్ యాప్స్ అనేది మన దేశంలో ఇల్లీగల్, కంప్లీట్గా ఇల్లీగల్. సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం ఏవైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో వాటన్నిటి మీద క్లోజ్ చేసింది. బెట్టింగ్ యాప్స్ ఎవరైతే వాడుతున్నారో మీరు 100% తప్పు చేస్తున్నట్టే. ఇంకా 1xBet అని 1 win అని చెప్పేసి ఇంకా VPN వేసుకొని మరీ ఆడుతున్నారు. దయచేసి అటువంటి వాళ్ళు మూసుకొని కూర్చుంటే మంచిది. ఇంకా నాకు ఫోన్ చేసిన బెట్టింగ్ యాప్లో అంత వచ్చింది ఎంత వచ్చింది అంటున్నారు. కానీ ఇక్కడ దరిద్రం ఏంటంటే ప్లే స్టోర్ ఏదైతే ఉందో, యాప్ స్టోర్ ఏదైతే ఉందో వీటిల్లో ఇంకా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ జరుగుతూనే ఉన్నాయి. At the same time Facebook and Instagram, WhatsApp వీటిలో కూడా వీటి హల్చల్ అనేది చాలా దారుణంగా ఉంది. వాట్సాప్ లింకుల ద్వారా, ఇంకా టెలిగ్రామ్లో అయితే ఒక విధంగా చెప్పాలంటే టెలిగ్రామ్ అనేది ఒక డార్క్ వెబ్ లాగా తయారైపోయింది. ఎన్నో ఇల్లీగల్ యాక్టివిటీస్ మొత్తం టెలిగ్రామ్లో జరుగుతున్నాయి. టెలిగ్రామ్ని కాస్త ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కాస్త దృష్టిలో పెట్టుకొని దాని మీద కొన్ని ఆంక్షలు అయితే విధించాల్సి ఉంటుంది. అవసరమైతే దాన్ని బ్యాన్ చేసినా తప్పు లేదని అనిపిస్తుంది. ఎన్నో ఇల్లీగల్ యాక్టివిటీస్కి కేంద్రంగా మారింది టెలిగ్రామ్. అండ్ వాట్సాప్ కూడా. వాట్సాప్ కొన్ని మెసేజెస్ ఏవైతే వార్నింగ్ మెసేజ్లు, స్పామ్ మెసేజ్లు ఏవైతే ఉన్నాయో ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసి ఆ ప్రచారం ఏదైతే జరగకూడదు, I mean ఇప్పుడు ఫొటోస్ మార్ఫింగ్ చేసి పంపిస్తూ ఉంటున్నారు కదా, అటువంటి ఏమైనా ఉంటే ఇప్పుడు వాట్సాప్ కాకుండా ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ పెడితే ఆటోమేటిక్గా యూట్యూబ్ ఏం చేస్తుంది అంటే ఆ కంటెంట్ని చదివేసి ఇది ఓకే, ఇది వల్గర్ కంటెంట్, దీన్ని పబ్లిష్ చేయకూడదు అని చెప్పేసి వెంటనే బ్లాక్ చేస్తుంది. అదేవిధంగా వాట్సాప్లో కూడా వస్తే చాలా హెరాస్మెంట్ తగ్గుతాయి. మూసుకొని ఇటువంటి పనికిమాల లోన్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి దెబ్బకు పారిపోతాయి అనేది నా ముఖ్య ఉద్దేశం అనమాట. అటువంటి అప్డేట్స్ కూడా వాట్సాప్లో రావాల్సి అయితే ఉంటుంది. వాట్సాప్ చాలా వరకు ఎన్నో ప్రైవసీ సెట్టింగ్స్ తీసుకొచ్చింది, కానీ ఈ మెసేజ్లో కూడా కొంచెం అటువంటి ఇది తీసుకొస్తే బాగుంటుంది. కాకపోతే ఇక్కడున్న ఒక మేజర్ ఇబ్బంది ఏంటంటే వాట్సాప్ అనేది ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ మీద రన్ అవుతుంటుంది కాబట్టి దాన్ని కొంచెం చేయటం కొంచెం కాంప్లికేటెడ్ అయ్యే ఉంటుంది అనుకుంటున్నాను, అంతకుమించి వేరేది ఏం లేదు. అండ్ ఇదండి పూర్తిగా అయితే అకౌంట్స్ హోల్డ్ చేయండి, చేయొద్దు అంటలేదు. కాకపోతే అది లేయర్ 1 లేదు కాదు కూడదంటే లేయర్ 2, లేయర్ 2 వాళ్ళ దగ్గర కనుక సరైన ఎవిడెన్స్ కనుక మీకు సబ్మిట్ చేస్తే వాళ్ళ అకౌంట్ అన్ఫ్రీజ్ చేసేలా చూడండి. ఎవరైతే లేయర్ 1 ఎవరైతే అకౌంట్స్ రెంట్కి ఇచ్చారో, ఎవరైతే తీసుకున్నారో వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళని పట్టుకుంటే ఈ మోసాలన్నీ ఆగిపోతాయి ఇండియాలో. లేదు అంటే ఇది ఈ విధంగా సాగుతూనే ఉంటుంది. చాలామంది సామాన్యులు, చాలా అంటే చాలామంది సామాన్యులు ఈ లూప్లో పడి ఇబ్బంది పడిపోతారండి. ఇప్పుడు ఎంతోమంది బలవుతున్నారు. వచ్చిన ఏదో బెట్టింగ్ యాప్ నుంచి ఒక 10,000 వస్తే ఆ 10,000 కూడా మీరు లీనియన్లో పెట్టేస్తే ఆడు పోగొట్టుకున్న లక్షలేమో కానీ ఆ వచ్చిన 10,000 కూడా లీనియన్లోకి వెళ్ళిపోతున్నాయి. ఏదో 7 days apps అని చెప్పేసి ఏదో అత్యవసర పరిస్థితుల్లో లోన్ తీసుకుంటే ఆ వచ్చిన లోన్ అమౌంట్ మీద కూడా మీరు లీనియన్లో పెట్టడం లేకపోతే అకౌంట్స్ ఫ్రీజ్ చేయడం చేస్తున్నారు. దానివల్ల కూడా చిన్న చిన్న వాళ్ళండి, చిన్న చిన్న వాళ్ళే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి వీటన్నిటిని ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఒకటికి 10 సార్లు చెక్ చేయండి. ఇంకొక దరిద్రం ఏంటంటే ఈ మధ్యకాలంలో బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళు ఇంకొంచెం అడ్వాన్స్డ్ అయిపోయారనమాట. ఇప్పుడు మనం ప్రతి దగ్గర యూపీఐ పేమెంట్స్ అనేది యాజ్ యూజువల్గా చేస్తూనే ఉంటాం. యూపీఐ పేమెంట్ లేనిదే ఎక్కడా లేదు. కేవలం కొంతమంది అయితే, కొంతమంది గురించి చెప్తున్నా, సిగరెట్ తీసుకున్నా 18 రూపాయలు phonepay చేస్తారు, లేకపోతే ఛాయ్ తాగినా సిగరెట్ టక్కన phonepay చేస్తారు. ఇట్లా చేయకండి. యూపీఐ ట్రాన్సాక్షన్స్ అనేది తగ్గించుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి యూపీఐ వ్యాలెట్ అని ఉంటుంది చిన్నది, దాంట్లో ఒక 2000 యాడ్ చేసుకొని అక్కడ నుంచి ఏమైనా చిన్న చిన్న పేమెంట్స్ ఉంటే చేసుకుంటూ ఉండండి. లేదు అంటే మాత్రం మీరు ఆ యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఎక్కువైపోయి మీ అకౌంట్ హోల్డ్లో పెట్టే అవకాశం కూడా ఉంటుంది. దయచేసి ఇది కూడా గమనించండి. చాలా జాగ్రత్తగా అయితే పనులు చేయాల్సి ఉంటుంది ఈ రోజుల్లో బ్యాంక్ అకౌంట్స్ యూజ్ చేయడం అనేది. ఒకప్పుడు బ్యాంక్ అకౌంట్ బ్యాంక్లో అమౌంట్ ఉంటే సేఫ్ అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఆ సేఫ్టీ కూడా కనపట్టలేదండి ఒక విధంగా చెప్పాలంటే. ఇది వాళ్ళ వీడియో అయితే ఖచ్చితంగా ఈ వీడియో ఎంతవరకు షేర్ చేయాలో అంతవరకు షేర్ చేయండి. చాలామంది ఇబ్బంది పడుతున్నారు బ్యాంక్ అకౌంట్స్ వల్ల. ఎంతమంది ఇబ్బంది పడుతున్నారంటే అంతమంది ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఎట్టి పరిస్థితిలో ఈ బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకండి, 7 days apps జోలికి వెళ్ళకండి. వెళ్తే మాత్రం మీకు వచ్చినాయేమో కానీ మీరు పోగొట్టుకునేది, తర్వాత ఈ కంప్లైంట్స్, తలకాయ నొప్పి చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి వీటి జోలికి వెళ్ళకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and thanks to all. జై హింద్. మీ యొక్క అమూల్యమైన హెల్ప్ అనేది ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. అది ఒక లైక్ ద్వారా, ఒక షేర్ ద్వారా, కొంచెం ఆర్థిక సహాయం ద్వారా. Thanks for watching and thanks to all. జై హింద్.